దర్శనానికి పోయే మార్గం, gate number 2 shirdi. Gate number 2 shirdi దర్శనానికి పోవు మార్గం. Information centre ladies Shirdi. Free చెప్పుల స్టాండ్, చెప్పులు పెట్టుకునే స్టాండ్ ఫ్రీ అన్నమాట. గేట్ నెంబర్ 2 షిర్డీ దర్శనానికి పోయే మార్గం. చిల్లర లేదమ్మా, చిల్లర లేదు. ముందు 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 ముందుకు నడు నడు నడు. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి అనుగ్రహ ప్రాప్తిరస్తు శుభం. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరంబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు షిర్డీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరంబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు షిర్డీ సాయినాథ్ మహారాజ్ కీ జై. డ్రింకింగ్ వాటర్, మంచినీళ్ళు త్రాగునీరు. అంతా మన షిరిడీలో అన్ని భాషల్లో మరాఠీ, ఇంగ్లీషు, తెలుగులో తప్పనిసరిగా రాసి ఉంటారు. త్రాగునీరు.
సాయిబాబా దేవాలయంలో కుక్కలు ఎక్కువగా ఉంటాయి. వాటికి భక్తులు పాలు పోస్తూ ఉంటారు, వాటిని సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే సాయి దత్త స్వరూపం కాబట్టి కుక్కలు అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా కుక్క పడుకొని ఉంది, మన పక్కనే పడుకొని ఉంది. ఇక్కడ సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అడుగడుగున వారు చెక్ చేస్తూ ఉంటారు. ఇదే గేట్ నెంబర్ 2కి పోయే మార్గం. షిర్డీ ఫ్రీ దర్శనం చేయాలంటే గేట్ నెంబర్ 2 నుంచి పోవాలి.